నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ కారులో వెళ్లే రూట్లో దారికి అడ్డంగా బుల్లబ్బాయ్ తన మనుషులు పెట్టుకుని నిలబడి ఉంటాడు. దాంతో గౌతమ్ కారు ఆపేసి దిగి వచ్చి రే దున్నపోతులా రోడ్డుకు అడ్డంగా నించున్నారు, జగన్ రా అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక అయినా కూడా బుల్లబ్బాయ్ ఇప్పుడే ఇక్కడ నిన్ను కతప్ చేస్తా అని చెప్పేసి అంటూ ఈ గౌతమ్ని పట్టుకొని బాగా కొట్టి ట్రై ఇప్పుడే వీడిని తీసుకెళ్లి లోయలో పడద్దా పదండ్రా అని గౌతమ్ని బలవంతంగా లాక్కొని వెళ్ళి లోయ మీద నుంచి కిందకు తోసేస్తారు. గౌతమ్ స్పృహ కోల్పోతాడు. గౌతమ్ పరిస్థితి చూసి బుల్లబ్బాయ్ నవ్వుకుంటూ ఉంటాడు. మరోవైపు అహల్య బ్లడ్ ని ల్యాబ్ లో చెక్ చేయిస్తుంది. అతిథి అక్కడ సిస్టర్ వెళ్ళి పేపర్స్ త్వరగా ఇవ్వండి సార్ అని అడుగుతూ ఉండగా తను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి అహల్య రిపోర్ట్స్ ఇవ్వగానే సిస్టర్ వెంటనే అతిథి దగ్గరికి తీసుకుని వెళ్ళి మేడం రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పేసి అతిథి చేతికి ఇవ్వగానే అతిథి ఆ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అహల్య మాత్రం ఇంకా మత్తులోనే ఉంటుంది. మరోవైపు గౌతమ్ పరిస్థితి కూడా లోయ కింద పడి అలాగే స్లోలో ఉండడు. మరి అతిథి అహల్య ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటుందా, లేక ఈ లోపే అహల్యకి మెలకు వచ్చి ఆ రిపోర్ట్స్ చూడనీయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం.